పిల్లల్ని ప్రేమించే తల్లిదండ్రుల్ని మనం చూశాం, చూస్తున్నాం. కానీ ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ రియల్గా జరిగింది, ఈ ప్రపంచాన్ని ఆకర్షించింది. ఆ కథని ఆధారం చేసుకుని ఒక పుస్తకం కూడా వచ్చింది. తర్వాత బాలీవుడ్లో ఒక సినిమా కూడా వచ్చింది. అది ఎవరో సెలబ్రిటీ కాదు, ఒక మామూలు సాదాసీదా గృహిణి, ఒక తల్లి కథ. సో నా కొడుకుని చంపేయండి సార్ అని కోర్టుని ఆశ్రయించిన ఒక extremely compassionate mother story. So ఆ మదర్ పేరు కె సుజాత. నేను సిటీకి వచ్చిన కొత్తలో చాలా క్యూరియస్గా ఫాలో అయిన ఒక ఇంట్రెస్టింగ్ కేసు ఇది. అంటే న్యూస్ని నేను పరిగెత్తుకొని వేరే టీవీల్లో లేకపోతే న్యూస్ పేపర్లో ఏమైనా వచ్చిందా దీనికి సంబంధించి, కోర్టు ఏం తీర్పిస్తుంది అని ఇట్లా క్యూరియస్గా ఎదురు చూసిన ఒక పీరియడ్ అనమాట. సో ఆమెకు ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు పేరు వెంకటేష్. సో ఆ వెంకటేష్ బేసికలీ చెస్ ప్లేయర్. 25 ఏళ్ల వయసులో చనిపోయాడు. అతనికి కారణాలు ఏమైనా కావచ్చు, ఒక వ్యాధి వచ్చింది. తద్వారా మెల్లమెల్లగా తన శరీరం శుష్కించిపోయి బెడ్ రిడన్ అయిపోయాడు. ఏ తల్లైనా ఏమనుకుంటుంది, కొడుకు బలంగా ఉండి ఏదైనా మంచి ఉద్యోగం చేస్తే తన నీడలో తన జీవితం వెళ్ళబుచ్చాలనుకుంటుంది. కానీ సుజాత జీవితం జస్ట్ ఉల్టా పల్టా అయింది. చిన్నగా ఉన్నప్పుడు తన కొడుకుని ఎట్లయితే ఎత్తుకొని పెంచిందో, మళ్ళీ ఈ 15-20 సంవత్సరాల వయసున్న కొడుకును కూడా అట్లా ఎత్తుకొని పెంచాల్సిన ఒకానొక స్ట్రేంజ్ సిచ్యువేషన్ తనకు ఎదురైంది. కానీ ఆమె నిరాశపడలేదు, బాధపడలేదు. దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని అతనిలో నిరంతరం ఒక స్ఫూర్తినిస్తూ, జీవితం పట్ల ఒక హోప్నిస్తూ తను జీవించింది, అతన్ని బతికించడానికి నిరంతరం ప్రయత్నం చేసింది. అసలు నేను ఆమె స్టోరీ విని ఆ చివర వెంకటేష్ చనిపోయినప్పుడు ఆ న్యూస్ చదివి నా కళ్ళలో నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే నేను దాన్ని ఫాలో అయ్యాను కాబట్టి, ఆ ట్రైల్ నాకు తెలుసు కాబట్టి. అసలు ఒక మదర్ ఏం చేయాలో, దాదాపు అందరు మదర్స్ ఏం చేస్తారో దానికి 1000 రెట్లు ఎక్కువ చేసింది ఆవిడ. దాని చరమదశ చాలా ఉత్కంఠంగా ఉంటుంది. ఇది ప్రపంచ చరిత్రలో ఒక రేరెస్ట్ ఆఫ్ రేర్ కేస్. విదేశాల్లో దీనికి సంబంధించిన కొన్ని కేసెస్ ఉన్నాయి, అక్కడ ఉన్న లీగల్ సిస్టమ్ వేరే. కానీ మన భారతదేశంలో అంతవరకు ఇటువంటి ఒక స్ట్రేంజ్ కేసు మన లీగల్ సిస్టమ్ చూడలేదు, మన మీడియా చూడలేదు. ఊరుకూరికే ఆమె మీద కోపడ్డారు, నా కొడుకుని చంపేయండి సార్, ఎందుకంటే తను చంపితే మర్డర్ అవుతుంది, అతను తనంతకు తాను చచ్చిపోతే సూసైడ్ అవుతుంది. సో తన కొడుకు బతకడానికి సాధ్యంగాని ఒకానొక శరీరాన్ని కలిగి ఉన్నాడు. అది నిరంతరం కష్టపడుతుంది, బాధపడుతుంది, నొప్పులతో సఫర్ అవుతుంది. సో ఒక మదర్గా నేను చూడలేకపోతున్నా. రెండోది, ఇలా చేయమని నా కొడుకే నన్ను అడుగుతున్నాడు, నన్ను రిక్వెస్ట్ చేస్తున్నాడు, నా వైపు దీనంగా చూస్తున్నాడు, దయచేసి మా కొడుకుని చంపేయండి సార్ అని ప్రాధేయపడ్డది.
సో ఇట్లా లీగల్గా డాక్టర్స్ అందరూ కలిసి ఒక శరీరంలో నుంచి ప్రాణాన్ని బయటికి పంపించే ప్రక్రియకు ఒక పేరుంది మెడికల్ టర్మ్స్లో, యుథనేసియా అంటారు దాన్ని. యుథనేసియా అనేది బేసికల్లీ గ్రీక్ వర్డ్. EU, you అనే దానికి అర్థం ఏమిటంటే గుడ్ అని. యుథనేసియా, థనేసియా, థనటోస్ అనే పదానికి అర్థం ఏమిటంటే డెత్ అని, గుడ్ డెత్ అని. అంటే మన శరీరం ఉంది కానీ అది పనికి రాకుండా అయిపోయింది, ఎలా చచ్చిపోవాలో తెలియదు, కానీ అది బతుకుతూ ఉంది, ప్రతి క్షణం నరకం అనుభవిస్తుంది. సో ఇప్పుడు ఆ శరీరం లోపల ఉన్న మనిషి నిర్ణయం చేసుకున్నాడు, no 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 no, I want to vacate this body. ఇది ఒక రకంగా ఒక మనిషి యొక్క ఆత్యంతిక సృజనకు సంబంధించిన, ఇంటెలిజెన్స్ సంబంధించిన డైమెన్షన్ ఇది. మనం ఊరికే దీన్ని మరణము లేకపోతే పుట్టుక లేకపోతే చనిపోవడం, చంపడం ఆ కాంటెక్స్ట్లో చూడు. ఇది ఒక compassionate gesture towards human being. నేను ఒక వ్యక్తిగా ఈ శరీరంలో ఇక ఉండలేను అనేవాడు బై ఫోర్స్ చచ్చిపోతాడు సూసైడ్ చేసుకొని. అట్లా కాకుండా అందరి కన్సెన్సెస్ తీసుకొని వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి, చుట్టుపక్కల ఫ్రెండ్స్ని ఒప్పించి, ఏ సూపర్ అసలు నేను చాలా బాగా జీవించాను, ఇప్పుడు శరీరం చాలా శుష్కించిపోయింది, ఇక నేను మెల్లగా ఇక్కడి నుంచి నిష్క్రమిస్తాను, మీ అందరి పర్యవేక్షణలో నేను నిశ్శబ్దంగా మరణిస్తాను అన్న ఒక స్టాండ్ తీసుకోవడం అనేది ఎంత కరేజ్. హృతిక్ రోషన్ సినిమా కూడా వచ్చింది గుజారిష్ అని. అందులో అతను చాలా పెద్ద మ్యాజిషియన్. ఒక కారణం వల్ల, ఒక యాక్సిడెంట్ వల్ల అతని కాళ్ళు చచ్చిపడిపోతాయి, బాడీ మొత్తం ప్యారలైజ్ అయిపోతుంది. అప్పుడు అతను కోర్టుకు వెళ్ళి ఫైట్ చేస్తాడు. దాంట్లో చిన్న సీన్ కూడా ఉంటుంది. ఒక బాక్స్లో ఒక వ్యక్తిని బంధిస్తాడు, ఆ వ్యక్తి చేతులు కట్టేస్తారు. ఇప్పుడు అతన్ని బయటికి రమ్మని ఎంత అరిచినా అతను బయటికి రాడు. జడ్జి అంటాడు, అతని చేతులు కాళ్ళు కట్టేస్తున్నాయి, బయట డోర్ వేసింది, ఎట్లా బయటకు వస్తాడు? అప్పుడు ఇతను చెప్తాడు, ఎగ్జాక్ట్లీ నా పరిస్థితి అదే ఉంది, నా చేతులు కాళ్ళు ఉన్నాయి కానీ నా ఆధీనంలో లేవు, and I want to go out of this body, I want to be free. అప్పుడు కోర్టు దానికి అంగీకరించి యుథనేసియా అనే ఒక మెడికల్ ప్రక్రియకి అంగీకరిస్తుంది. ఎగ్జాక్ట్లీ అది సినిమా కావచ్చు, అటువంటి ఇన్సిడెంట్స్ జరిగాయి ప్రపంచవ్యాప్తంగా, చాలా జరిగాయి. చాలామంది సెలబ్రిటీస్ మనకు తెలియదు కానీ యుథనేసియా అనే ప్రక్రియ ద్వారానే వాళ్ళు ప్రశాంతం. ఎందుకంటే అన్ని కోట్ల డబ్బుండి దుఃఖపూరితమైన, నొప్పులతో కూడిన బాధాన్వితమైన మరణం ఎవడు కోరుకుంటాడు? ఒక సేఫ్ హ్యాపీ ప్యాసేజ్ కావాలి కదా. సో దానికి మన మెడికల్ టర్మ్స్లో యుథనేసియా అని పేరు. So come back to our story. నువ్వు విన్నావా బాలాజీ స్టోరీ? సో వెంకటేష్ని సుజాత కంటికి రెప్పలాగా చూసుకుంది. మీరు ఆశ్చర్యపోతారు, ఆ టైంలో నేను చదివిన ఆర్టికల్స్, అతనికి సినిమా చూడాలని ఉంది అనిపిస్తే ఆమెను వాడిని భుజాల మీద వేసుకొని థియేటర్కి తీసుకెళ్ళి, అది మేబీ కాస్త అశ్లీల సన్నివేశాలు ఉండే సినిమా అనుకుందాం, ఒక యువకుడు చూడాల్సింది, అమ్మ చూడలేదుగా, అందుకని వాడిని థియేటర్లో కూర్చోబెట్టి బయట వెయిట్ చేసేదాన్ని. ఆ తర్వాత సినిమా అయిపోయిన తర్వాత వాడిని మళ్ళీ భుజం మీద వేసుకుని అక్కడి నుంచి ఆటోలో వేసుకొని అక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్ళి వాడికి కావాల్సిన ఫుడ్ వండి పెట్టడం, ఇద్దరు కలిసి చెస్ ఆడడం, ఇద్దరు కలిసి సినిమా చూడడం. వాడు మెల్లమెల్లగా హోప్ కోల్పోతున్నప్పుడు తన పాట ద్వారా, మాట ద్వారా, మంచి ప్రవర్తన ద్వారా అతనిలో చిన్న హోప్ క్రియేట్ చేయడం, తనకి శారీరకరమైనటువంటి ఎక్సర్సైజ్ చేయించడం, జీవితం పట్ల ఒక హోప్ క్రియేట్ చేయడం. ఏమీ కాదు, ఏమీ కాదు, నేనున్నాను నీకు. బట్ ఏదో టైంలో తనకు అనిపించింది, అరే రే రే, మా అమ్మ తన జీవితం మొత్తం నా కోసం ఇచ్చేసింది, ఇది కరెక్ట్ కాదు, తనకు ఒక జీవితం ఉంది, సో నేనున్నంత వరకు తనకు విముక్తి లేదు, అందుకే నేను నిష్క్రమించాలంటే నా అంతకు నేను మరణించలేను. ఆమె జీవితం దాదాపు 16 సంవత్సరాలు హాస్పిటల్స్లోనే గడిచిపోయింది బాలాజీ కంప్లీట్గా. This the real story. So ఫైనల్గా ఆమె హైకోర్టుని అప్పీల్ చేసింది. సో కొడుకు కోరిన లాస్ట్ కోరిక ఏమిటంటే, ఒకవేళ యుథనేషియా అనే ప్రక్రియ ద్వారా, దానికి తెలుగులో ఇచ్ఛామృతి అని పేరు, సో యుథనేషియా అనే ప్రక్రియ ద్వారా గనక నేను మరణిస్తే నా ఆర్గాన్స్ని డొనేట్ చేయొచ్చు. అట్లా ఆర్గాన్స్ సజీవంగా ఉండటం వల్ల నేను భూమి మీద సజీవంగా ఉంటాను, తద్వారా నీకు బాధ ఉండదని చెప్పాడంట. సో వాళ్ళేం పెద్ద చదువుకున్న వాళ్ళు కాదు. సో అన్ని విషయాలు అర్థం కావడానికి గుండె దిట్టువు చేసుకొని ఫస్ట్ నో అని చెప్పి చివరికి వాడు స్థిరంగా ఆ యొక్క నిర్ణయం మీద నిలబడ్డ తర్వాత, సరేరా నువ్వు కోరుకుంటున్నావు కాబట్టి నేను దాని గురించి తెలుసుకుంటా అని చాలామంది డాక్టర్స్ని, లీగల్ ఈగల్స్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళు చెప్పారు, అమ్మ అట్లా చంపితే కేసు అవుతుంది, డాక్టర్స్ అయ్యండి మేము కూడా సూది ఇవ్వడానికి లేదు, దానికి కోర్టు పర్మిషన్ కావాలి. అప్పుడు కోర్టుకు వెళ్ళి, హైకోర్టుకి వెళ్ళి ప్రాబబ్లీ 2004 ఈ విషయాన్ని చెప్తే హైకోర్టు దాన్ని కొట్టేసింది. సో ఆమె చెప్పిందనమాట, నేను ఏదేమైనా మా అబ్బాయి కోసం, ఏ తల్లి అనుకుంటుంది కొడుకుని చంపాలని, కానీ అక్కడ ఉన్న స్పెషల్ కేసు మీరు దాన్ని కన్సిడర్ చేయండి అని మాటి మాటికి చెప్పి, అయినా కూడా హైకోర్టు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే it is not correct to kill somebody, reason whatever it may be, but our constitution has no right to kill somebody because of any reason అని చెప్పిన తర్వాత తను మీడియాతో కూడా ఆ టైంలో మాట్లాడింది. నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, but I know her face.
ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళింది కేసు. సో వెంకటేష్ యుథనేసియా అనే ప్రక్రియ ద్వారా మరణించలేదు, కానీ సహజ మరణాన్ని అతను పొందాడు డాక్టర్ సమక్షంలో. అతను మరణించిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది, అతని యొక్క ఆర్గాన్స్ డొనేషన్ చేయొచ్చు అని. సో తన బాడీ మొత్తం ఖరాబ్ అయిపోయింది కాబట్టి ఓన్లీ కళ్ళు మాత్రమే దానం చేశారు. అట్లా వెంకటేష్ ఎవరో ఒకరి కళ్ళ చూపు ద్వారా సజీవంగా ఉన్నాడు. ఇప్పుడు ఆ అమ్మ సుజాత ఎక్కడుందో మనకు తెలియదు. కానీ ఈ ప్రపంచం దృష్టిని ఆకర్షించిన ఒక స్ట్రేంజ్ కేసు ఇది. సో అతని పేరు నాకు రాసుకున్నాను, శ్రీకాంత్ మూర్తి అనే ఒక ఆయన లాస్ట్ హర్రా అని ఒక బుక్ రాశాడు. ఈ హర్రా అంటే ఏందో ఇంట్రెస్టింగ్ పదం అనుకున్నారు. మనం ఏదన్నా ఆనందం వచ్చిన హుర్రే అంటాం కదా, అంటే చివరి ఆనందపు కేక. సో లాస్ట్ హర్రా అంటే అదేమిటి? డెత్తే. సో అట్లా వెంకటేష్ తన మరణాన్ని తనే కాంక్షించి, తన మరణాన్ని తనే అంగీకరించి, అట్లా పూర్తి సమగ్రతలో ఒక సంపూర్ణమైన ఇచ్చలో ఈ భూమి నుంచి తన శరీరం నుంచి వెళ్ళిపోయాడు. సో ఆ కాంటెక్స్ట్లో చాలా అద్భుతంగా రాయబడ్డ పుస్తకం the last హర్రా. అది నేను చదవలేదు, కానీ దాని కాంటెక్స్ట్ తెలుసు, ఎందుకంటే సుజాత గారి కేసు తెలుసు కాబట్టి. తర్వాత ఇదే విషయం బాలీవుడ్ కూడా ఆకర్షించింది. మన super star, lady super star అప్పట్లో రేవతి ఈ కథని ఆధారం చేసుకుని ఒక సినిమా తీసింది. అందులో పెద్ద పెద్ద స్టార్స్ ఉన్నారు, కాజల్ ఉంది, తర్వాత అమీర్ ఖాన్ ఉన్నాడు, రాహుల్ బోస్ ఉన్నాడు, ఇక్కడ చాలామంది బెస్ట్ యాక్టర్స్. బాలీవుడ్లో ఎప్పుడు ఈ స్కిన్ షోస్ లేకపోతే స్టూపిడ్ కంటెంట్ ఉంటుంది అనుకుంటాం కదా, మంచి కంటెంట్ కావాలనుకుంటే ఈ సినిమా చూడవచ్చు. అట్లీస్ట్ ట్రైలర్ అవైలబుల్ ఉంది, సినిమా అవైలబుల్ లేదు, ఏ ప్లాట్ఫామ్లో ఉందో తెలియదు. నేను ఈ కేసుని ఒకసారి మనకి యూట్యూబ్ మిత్రులకు పరిచయం చేద్దాం, ఒక మాతృమూర్తి ఆవేదన అని నేను రీసెర్చ్ చేస్తుంటే ఈ సినిమా ఉందని తెలిసింది నాకు, అదర్వైజ్ నాకు తెలియదు. సో 2022లోనే ఆ సినిమా వచ్చిందట. సో ఆ సినిమా పేరు ఏం పెట్టారంటే సలాం వెంకీ అని పెట్టారు, ఆ పిల్లవాడి పేరు వెంకటేష్ కాబట్టి. సో పుస్తకంలో ఏముందో ఎగ్జాక్ట్గా అదే జరిగింది, ఎగ్జాక్ట్గా జరిగిన దాన్ని పుస్తకంలో రాశారు, పుస్తకంలో రాసిన దాన్ని ఎగ్జాక్ట్గా సినిమా చేశారు. ఎందుకంటే దాంట్లో కరప్ట్ చేయడానికి అంశాలు ఏమి లేవు. ఏముంది, సింపుల్ స్టోరీ. ఒక మదరు, ఒక సన్. హఠాత్తుగా కొడుకు ఆరోగ్యం ఖరాబ్ అయిపోయింది. మదర్ కొడుకుకు హోప్ ఇవ్వాలనుకుంది, కానీ బాడీ తన పని తాను చేసుకుంటూ పోతుంది, మెల్లమెల్ల శుష్కించిపోయింది. What to do? ఇప్పుడు కొడుకే నిర్ణయం చేసుకున్నాడు, నేను ఈ బాడీలో ఉన్నంతకాలం మా అమ్మ సంతోషంగా ఉండదు, సో మా అమ్మ సంతోషం కోసం నేను నిష్క్రమించాలి. ఇట్లాంటి ఒక స్ట్రేంజ్ హ్యూమన్ యాంగిల్ ఉంది ఇక్కడ.
సో బేసికలీ వాడు చెస్ ప్లేయర్. సో ప్రాబబ్లీ ఆ మైండ్ పనిచేసి ఉంటుంది, అంటే స్ట్రాటజీగా చూడడం. ఓహో నేనుంటే ఆమె ఉండదు, ఆమె టైం కొలాప్స్ అయిపోతుంది, ఆమెకి ఒక జీవితం ఉంది. నా జీవితంలో ఒక చిన్న ఇన్సిడెంట్ నేను చూశాను, పేరు చెప్పను కానీ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్, హస్బెండ్కి ఒక ప్రొలాంగ్ డిసీజ్ ఏదో వచ్చింది. భార్య దాదాపు 6 సంవత్సరాలు హాస్పిటల్స్ చుట్టూ తిరిగింది, ఈగలాగా తిరిగింది. నేను ప్రత్యక్ష సాక్షి. అప్పుడప్పుడు నేను తన ఆటోకో లేకపోతే భోజనానికి డబ్బులు ఇస్తుండేవాడిని. కోటిలో కలిస్తే నాకు ఫోన్ చేసేది, తమ్ముడు కోటికి వస్తున్నా, ఎక్కువసేపు ఉండలేను, వస్తావా టీ తాగుదాం, చాండోలైంది అంటే నేను పరిగెత్తుకొని, నా దగ్గర ఏమి లేవు బోడి ఆ టైంలో, పరిగెత్తుకొని నా దగ్గర ఉన్న డబ్బుల్లో 1000 రూపాయలు మ్యాక్సిమం నేను ఇచ్చింది 2000 ఒక్కసారి. అట్లా ఓవరాల్గా నేను ఒక 5-6 వేలు ఇచ్చిండొచ్చు, 200 300 ఆటో ఖర్చు, ఆటో ఎక్కించి నేనే డబ్బులు ఇవ్వడం అంతవరకు. అంతకంటే నేనేం చేయలేను, నేను నా దగ్గర డబ్బులు లేవు. కానీ ఆమె నాతో టీ తాగడాన్ని ఆస్వాదించేది. మామూలుగా సినిమా జోలి, ఆ జోలి, ఈ జోలి ఒక 5 నిమిషాలు, ఏదైనా వేరే విషయాలు చెప్పరా ఏదన్నా అనేది. So I use to narrate few interesting things. ఆమె ఎట్లయిపోయిందంటే తనకంటూ జీవితం ఏం లేదు, ఇంకా తన జీవితం అంతా ఎక్స్రేలు, రిపోర్టులు, స్కాన్లు, హాస్పిటల్కి వేసుకపోవడాలు, తీసుకురావడాలు, రక్తం కడగడాలు, షిట్టు కడగడాలు, ఇదే సరిపోయింది 6 సంవత్సరాలు. హఠాత్తు ఒకరోజు ఆయన మరణించాడు. ఇప్పుడు ఆమె ఉంది అసలు ప్రపంచంతో సంబంధం లేకుండా జస్ట్ తిని పడుకుంటుంది. నేను ఒక్కొక్కసారి అంటాను, ఏదన్నా పని చేయొచ్చు కదా అంటే, డ్రైన్ అయిపోయిందిరా, ఇంకేం లేదు ఇక్కడ, నేను చనిపోయే వరకు నేను ఏం చేయలేను అయిపోయింది. అంటే 6 సంవత్సరాల్లో 600 సంవత్సరాల్లో పని చేసిన నేను, ఇక నా వల్ల కాదు బతకడం. ఇప్పుడు నేను జస్ట్ టీవీ చూస్తా, ఎవరి జోలికి పోను, ఎవరి విషయాలు పట్టించుకోను. చివరికి మా ఆయన కూడా మర్చిపోయినా. ఆ టైంలో 6 సంవత్సరాల పిల్లలు ఎట్లా అట్లా పెరిగారు, వాళ్ళు కొంచెం సంపాదించుకుంటున్నారు, I'm good. అంటే ఒక టైంలో మైండ్ అలసిపోతుంది, డ్రైన్ అయిపోతుంది. సో తన దాకా వస్తే తెలియదు అంటారు కదా, నేను మా అమ్మ జీవితంలో కూడా చూసిన, ఒక టైంలో సాచురేట్ అయిపోతారు. అంటే అటు డబ్బు లేదు, ఆర్థిక వనరులు లేవు, కాపాడేవాళ్ళు లేడు, నానేవాళ్ళు లేడు, చదువు లేదు, ఏమి లేకపోతే ఏం చేస్తాం? సో ఈ భూమి మీద అటువంటి కరేజియస్ మాతృమూర్తులు ఉన్నారు. సో ఒక చిన్న స్టోరీ ఉంటుంది, అది చెప్పి ముగిస్తా. ఒక మదరు కొడుకుకి చిన్న గుండు పిన్ను గుచ్చుకుంటే, ముళ్ళు గుచ్చుకుంటే, తను ఏదో పనిలో ఉంటే అది వదిలేసి ఆ గిన్నెలు గిన్నెలు తన్నుకుంటూ అత్తమామ తిడుతుంటారు, ఏమైందని అంత పరిగెడుతున్నావు అంటే, నా కొడుకు ముళ్ళు గుచ్చుకుంది అంటే. ఇంత సున్నితత్వం ఉంటే ఎట్లా?
అంటే అంతే ఏం చేస్తామని ఏడుస్తూ ఆ ముళ్ళు కట్టుకట్టి వాడికి ముద్దులు పెడుతుంది మదరు. ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ కాంటెక్స్ట్. కొడుకుని ఎవరో కొట్టడానికి వచ్చినప్పుడు ఒక అపర కాళీలాగా కట్టె పట్టుకుని 100 మందిని కొట్టేసిందంట. ఇటువంటి స్టోరీస్ జరిగినాయి భూమి మీద. అంటే అనుకుంటే, అందుకే మనం మన పురాణాల్లో పరాశక్తిని, ఆదిశక్తిని అట్లా చూపిస్తాం. వాళ్ళ చేతుల్లో కత్తి డాలు కూడా ఉంటుంది. ఓన్లీ ఇండియన్ కాంటెక్స్ట్లోనే హ్యూమన్ ఎవల్యూషన్ని, హ్యూమన్ యొక్క డైమెన్షన్స్ని ఎగ్జాక్ట్గా పోర్ట్రే చేయగలిగినారు. మిగతా ఏ సాంప్రదాయంలో లేదు. మిగతా సాంప్రదాయంలో ఓన్లీ వన్ టైం గుడ్డే ఉంటుంది. మన దగ్గర అట్లా కాదు. గుడ్ ఉంది, బ్యాడ్ ఉంది. నువ్వు మంచిగా ఉంటే నేను మంచి, లేకపోతే నేను నిన్ను చంపేస్తాను అంటే పిచ్చి వేషాలు వేయద్దు. సో అటువంటి కరేజియస్ మైండ్స్ మనందరిలో ఉన్నాయి. అది ఫస్ట్లో అణగారి కింద ఉంటుంది, ఒక టైం వచ్చినప్పుడు సర్ఫేస్ అవుతుంది. సో సుజాత గారు కూడా probably might have gone through lot of chaos, lot of emotional catastrophe. కానీ ఆ తర్వాత ఒక నిర్ణయం చేసుకోవాల్సి వచ్చింది. వాళ్ళిద్దరి మధ్యన జరిగే సన్నివేశాలు ఒక్కసారి ఊహించుకోండి. కొడుకు అడుగుతున్నాడు, అమ్మా నేను చచ్చిపోతానే, నన్ను చంపేవే. జస్ట్ ఇమాజిన్ చేసుకుని ఎట్లుంటుంది అసలు. నేను ఒక అవుట్ సైడర్గా చెప్తున్నా, వినేవాళ్ళు ఏదో పిచ్చకుంట్ల స్టోరీ అనుకోవచ్చు, బట్ నో, ఒక ఇద్దరి మధ్యన రియల్గా అలాంటి కాన్వర్జేషన్స్ జరిగినాయి. ఒక్కరోజు కాదు, సంవత్సరం 2 సంవత్సరాలు జరిగింది. ఫైనల్గా తను ఒక నిర్ణయం తీసుకుంది. So life is precious. అట్లాగే లైఫ్లో కొందరు కొన్ని ప్రత్యేక సందర్భాల్లో కొన్ని ప్రత్యేక చేష్టలు చేశారు, అది వాళ్ళకే పరిమితం. సో ఈ ఊర్లో ఉండను, ఈ ఇంట్లో ఉండను అనే వాళ్ళని చూసాం, కానీ ఈ ఒంట్లో ఉండను, I'm done with this body. Last ఒక మాట చెప్తాను, నాకు బాగా ఇష్టమైన ఓషో చివరి రోజు, చనిపోయే రోజు వాళ్ళ డాక్టర్స్ చైతన్య కీర్తి, దేవగీత్ ఇట్లాంటి వాళ్ళంతా సమక్షంలో ఉన్నప్పుడు బాత్రూమ్కి వెళ్ళాడంట. ఇది రాయబడ్డది, నేను చెప్తున్నది కాదు. ఎలా వెళ్ళాడు? ఎవడైనా మనిషే కదా, ఎవరికైనా శరీరం ఉంది. జ్ఞానోదయం పొందిన వ్యక్తి అయితే ఏమిటి, రామకృష్ణ పరమహంసుడు శుష్కించి మరణించాడు. అట్లా అతి కష్టం ఇట్లా గోడలను పట్టుకొని బాత్రూమ్కి వెళ్ళొచ్చాడు. ఆ తర్వాత బెడ్ మీద అతి కష్టం మీద పడుకున్న తర్వాత తను ఒక మాట అన్నాడు, this body became a hell now. అంటే ఇది నరకం అయిపోయింది, ఇక దీంట్లో ఉండటానికి వీల్లేదు. So probably Osho also died because అతను చాలా ఫేమస్, అతనికి ప్రపంచవ్యాప్తంగా ఆశ్రమాలు ఉన్నాయి, డబ్బు ఉంది, మంచి మంచి డాక్టర్ల పర్యవేక్షణ కాబట్టి అతను కూడా ఇచ్ఛామరణాన్నే ఇంప్లిమెంట్ చేసుకుని ఉండవచ్చు. నిజానికి చేసుకున్నాడు, బట్ నేను 100% ఓ చేయలేను ఇన్ఫర్మేషన్కి. సో అప్పుడు డాక్టర్స్ చెప్పారనమాట, మెల్లగా షుగర్ లెవెల్స్ పడిపోతున్నాయి, పొటాషియం లెవెల్స్ పడిపోతున్నాయి, బీపీ పడిపోతుంది, then he peacefully dead. అందుకే ఎవరైతే ప్రశాంతంగా మరణిస్తారో మరణించిన తర్వాత వాళ్ళ ఫేస్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైతే లాస్ట్లో చాలా కష్టాలు పడతారో ఆ కష్టాల యొక్క ఛాయలన్నీ కూడా ఫేస్ మీదకి వచ్చేస్తాయి అన్నమాట.
సో ఎనీవే, సో నేను చెప్పాలనుకుంది అంతే. నేను చిన్న నోట్స్ ఏదో రాసుకున్నా కానీ నాకంత గుర్తుంది, because ఇది నేను చాలా పర్సనల్గా ఫాలో అయిన ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ. సో మీరు కూడా వీలైతే సలాం వెంకీ సినిమా చూడండి. మనలాంటి వ్యక్తి వెంకటేష్, మంచి టాలెంటెడ్ చెస్ ప్లేయర్, మంచి యువకుడు, మనలాంటి అమ్మనే ఒక సుజాత. కానీ వాళ్ళిద్దరి మధ్యన ఒక ప్రత్యేక సందర్భం వచ్చింది. అక్కడి నుంచి వాళ్ళు అట్లా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. సరే మరి, రీసా రసో వైసా.